నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadani గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, పాల్గొన్న మాసం మార్చి పద్దెనిమిది sankashtahara chaturthi.
అవునమ్మా,
ప్రతి సంవత్సరం మొత్తం అన్ని చతుర్థులు కలిపి ఒక నియమంగా పెట్టుకుని వినాయకుడు పూజ చేసుకుంటారు చాలా మంది. అదే ఏ మాసానికి ఆ మాసం విశేషంగా ఉంటుందండి. అయితే మరి ఈసారి ఈ sankashtahara chaturthi విశేషం ఏంటి, అలాగే ఎలా చేసుకోవాలి అసలు పూజా విధానం కానీ, అసలు ఆ రోజున పాటించవలసిన నియమాలు, వీటి గురించి వివరించండి.
రెండు విషయాలు చెప్తాను, నచ్చినా నచ్చకపోయినా.
ఓకే.
ఇతపూర్వం కూడా రెండు మూడు సార్లు చెప్పాను. తెల్లవారితే కోట్ల రూపాయలు కలిసి వస్తాయంటే చూసేటువంటి వీడియో మీద ఉండే దృష్టి వీటి వీటి మీద ఉండదు. ఎందుకంటే దీనివల్ల పుణ్యం వస్తుంది. ఆ పుణ్యం మనకెందుకు, డబ్బు రాకపోయినా వస్తుందని ఫీలింగ్తో మనం చూస్తూ ఉంటాం. ఇతర రెండు విషయాలు చెప్తానమ్మా. ఒకటి, సరే, ఈ పాల్గొన మాసం సంకష్టహర సంకష్టహర చతుర్థి చవితితో సంవత్సరం అయిపోతుంది. కొంతమంది సంవత్సరాంతం దీక్ష పెట్టుకుని చేస్తుంటారు ప్రతి నెల.
చేస్తారండి. అవును
వాళ్ళకి నేను చెప్పగలిగే అమ్మ, మీ అందరికీ నేను చెప్పగలిగేది ఏమిటి అంటే, ఈ సంవత్సరమైనా అంటే రేపు ఉగాది నుంచి వచ్చేటువంటి sankashti chaturthi అయినా మళ్ళీ సంవత్సరం పాటు చేసుకొని పాల్గొన మాసంతో పూర్తి చేసుకోవటం వల్ల వల్లైనా మనకు ఉన్నటువంటి కష్టాలు తీరిపోవాలి అని నిజంగా అనుకుంటే నేను చెప్తా, మీరు ఆచరిస్తారు అంటే. ఎందువల్లంటే ఆచరిస్తూనే ఉన్నాం, ఎక్కడ కష్టం అక్కడే ఉంది.
అవును
ప్రతి నెల sankashti chaturthi వస్తూనే ఉంది, కానీ ఆ కష్టాలు తీరట్లా.
చేస్తున్నారు.
ఎందుకు తీరట్లేదు? చేసడంలో తప్పు చేస్తున్నామా? చెయ్యటంలో ఎక్కడ తప్పు చేయట్లా, పొరపాటు జరుగుతుందా? సరే, చెయ్యటమే తప్పు చేస్తున్నాం. చెయ్యటంలో ఎక్కడో తప్పు కాదు, చేయటమే తప్పు చేస్తున్నాం.
చేయడమే తప్పు.
గణపతికి ఆరాధన చెయ్యాలంటే అమ్మా, మనం గరిక తెస్తాము, కుడుములు తెస్తాము, అన్నీ తెస్తాం. ఆయనకి ఇష్ట ఆయనకి ఇష్టమైనవి మనం తెస్తున్నాం. ఆయన చేసే ప్రక్రియలు మాత్రం మనం చేయట్లా. ఆయన చేసే ప్రక్రియ చేయకుండా మీరు ఎంత ఆరాధన చేసినా ఇసుకరేణువంత కూడా ఫలితం ఉండదు.
ఏమిటి గురుగారు అది?
గణపతి చవితి గురించి మనకు తెలుసు కదండి, వినాయక చవితి. ఆ కథలో ఆయన ఏం చేశాడు?
తల్లిదండ్రులకి
తల్లిదండ్రులకి ప్రదక్షిణ చేశాడు.
ప్రదక్షిణ చేశారు.
మనకు గణపతికి అర్చన చేయండి, శివుడికి అర్చన చేయండి అంటే చేస్తాం, కానీ తల్లిదండ్రులకు పాదాలకు అర్చన చేయండి అనగానే వాళ్ళకి నేను చేయటం ఏంటి? అది ఒక రకమైనటువంటి వికారభావం కలుగుతుంది వీళ్ళకి. ఆ భావన ఉండి చేయనప్పుడు మీరు పది సంవత్సరాలు వరుసగా సంకష్టహర కాదు సంక్లిష్టహర చవితి అని అర్చన చేయండి, ఇసుకరేణువంత ఫలితం కూడా రాదండి. మీరు చెయ్యవలసింది ఏదైనా ఉంది అంటే ఆ రోజు నాడు ఉదయం మీ తల్లిదండ్రులకి పాదపూజ చేసి వారికి నమస్కారం చేసుకొని సాష్టాంగ ప్రదక్షిణం చేసి వారి దగ్గర అనుమతి తీసుకున్న తర్వాత గణపతికి ఆరాధన చేసుకోండి.
తల్లిదండ్రులే దైవం. అప్పుడు
తల్లిదండ్రులు లేరండి, ఓకే. జ్యేష్ఠో పితృసమానాన్ని పెద్దన్న ఉన్నాడుగా, పెద్దన్న వదలికి నమస్కారం నమస్కారం చేసి వెళ్ళి వాళ్ళకి పాలపోచే కాళ్ళు కడుగు శుభ్రంగా, వాళ్ళకి నమస్కారం చేసి వాళ్ళ దగ్గర అనుమతి తీసుకొని కూర్చో. వాళ్ళు ఇక్కడ లేదండి, వేరే ఊర్లో ఉన్నారండి, ఓకే మంచిది. నాలుగు రోజులు ముందే వెళ్ళు, నాలుగు రోజులు ముందే వెళ్ళు.
ముందు
శుభ్రం అన్నయ్య పాదపూజ చేసుకుంటా, నేను సంకష్ట sankashtahara chaturthi పూజ చేసుకుందాం అనుకుంటున్నా, గురుగారు ఇలా వీడియో చెప్పారు, వినాయక చవితిలో కూడా చెప్పబడింది, గురుగారు ప్రత్యేకంగా చెప్పింది ఏం కాదు కదా. కాబట్టి నాన్న నాకు ఎట్లాగో నాన్న లేడు, కానీ నాకు నాన్నున్నాడు, నీకు నాన్న లేడు. జ్యేష్ఠ పితృసమాన కదండి, కాబట్టి నీకు నాన్న లేడు, నాకు నాన్నున్నాడు, కాబట్టి నేను పాదాలు కడుక్కుంటా చెప్పి పాదపూజ చేసుకుని నమస్కారం చేసుకుని ఇక్కడికి వచ్చి ఈ విధానాన్ని ఆచరిస్తే అప్పుడు మీరు ఇంత చేసినా ఇంత ఫలితం వస్తుందండి.
చేయాలి.
ఎందుకంటే ఆయన ఒకటే చెప్పాడు, నేను ప్రత్యక్షంగా ఏ దేవుణ్ణి చూడలేదు, ఏ నది నాకు అవసరం లేదు, నేను ఒక చిన్న బీజంగా ఉన్నాను. అటువంటిది అంటే చిన్న బీజము అనగా విత్తనం, ఒక పిండి నుంచి కదా, సున్ని పిండి నుంచి వచ్చింది కదండి, ఆ దాని నుంచి ఒక మొక్క, దాని నుంచి ఒక గింజ వచ్చి, గింజ నుంచి పొడి, ఆ పొడి నుంచి నలుగు పెట్టి నలుగు నుంచి ప్రాణం పోస్తే నేను వచ్చా.
అవును అవును.
ఇంతవరకు కరెక్ట్. నాకు ప్రాణం పోసింది అమ్మ, కాబట్టి నాకు విష్ణుమూర్తి, రాముడు, కృష్ణుడు నాకు అనవసరం, నాకు తెలియదు వాళ్ళు ఎవరో. నన్ను ఇంతటి వాడిని తీసుకొచ్చింది మా నాన్న. నాకు ఆధిపత్యం కావాలన్నప్పుడు వారు నా శక్తి సామర్థ్యాల మీద పరీక్ష పెట్టారు. నా ఎలుక వాహనం వేసుకుని నేను ఎక్కడికి వెళ్తా, నేను ఎక్కడికి వెళ్ళలేను.
వారి చుట్టూ
కాబట్టి నేను చేయగలిగింది ఏదైనా ఉందా? నాకు ఈ జన్మనిచ్చారు, నేను ఇలా ఉన్నాను అంటే దాని కారకులు తల్లిదండ్రి, వారు తప్ప నాకు ఇంకొకరు దేవుడు, నాకు దేవుళ్ళు ఎందుకు అవుతారు అని చెప్పి వారు చుట్టూగా ప్రదక్షిణ చేశారు మూడు సార్లు.
తల్లి తండ్రి
భూ ప్రదక్షిణం చేసిన ఫలితం అమ్మ, భూ ప్రదక్షిణం చేసిన ఫలితం.
ప్రదక్షిణ చేసింది.
ఎప్పుడైతే కనుక మనం తల్లిదండ్రులకి ప్రదక్షిణం చేస్తామో భూ ప్రదక్షిణం చేసిన ఫలితం వస్తుంది. ఆ భూ ప్రదక్షిణం చేసిన ఫలితం వస్తే అంతకుమించి కావాల్సింది ఏముంది? ఇంకా రెండు విషయాల్లో, ఒకటి ఆవు ఈనుతున్నప్పుడు, ఆవు ఈనుతున్నప్పుడు ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణం చేసిన ఫలితం.
ఓ
రెండు, తల్లిదండ్రికి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం.
తల్లి
ఈ రెండు చేస్తే భూ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుంది. ఆ రెండిట్లో ఏదైనా ఒకటి, అంటే ఆవు ఈనుతున్నప్పుడు చూస్తే అది విశేషం. లేదు నువ్వు ఇంట్లో ఆరాధన చేస్తున్నావు, తల్లిదండ్రికి చేసిన తర్వాత నువ్వు సం కష్టహర సం క్లిష్టహర అంటే హర అంటే పోగొట్టడం ఏదైనా సరే, అది నీకు తీసేయాలి అంటే ముందు నీ లోపల ఉన్నటువంటి అహాన్ని నువ్వు తీసేయి.
సంక్లిష్ట తీసివేసి
నీ లోపల అహం ఎప్పుడు పోతుంది? నువ్వు ఎప్పుడైతే కాళ్ళు పట్టుకుని నీ తల్లిదండ్రులకు నమస్కారం చేశావో ఆ రోజు నీలో అహం లేనట్టేగా.
అనుకుందాం.
అవును.
ఆ అహం ఉంటే తల్లిదండ్రులకు నమస్కారం చేయరండి వీళ్ళు. కాబట్టి ఆ అహాన్ని వదిలి సంస్కారం చేసుకో. నువ్వు ఇక్కడ కూర్చొని ఇన్ని ఉండ్రాలు పెట్టక్కర్లా, ఇంత బెల్లం ముక్క పెట్టినా నేను సంతోష పెడతా అనేటువంటిది నేను చాలాసార్లు చెప్పానండి.
అంతే కదా.
కానీ నాకు ఎన్నో కాల్స్ వస్తుంటాయి, కొన్ని వారాలు కొన్ని నెలలు చేశామండి, మాకు ఎందుకు కష్టంగా ఉందండి. అనుభవించండి, నేను నేనేం చేస్తా, ఇలా చెయ్యండి అంటే ఇలా చేయడానికి మనసు ఒప్పదు, అలా చేస్తే ఫలితం రాదు, ఇంకెందుకు దండగా.
పద్ధతి
కాబట్టి మీరు చేద్దాం అనుకుంటే ఈ సంవత్సరమైనా మీ తల్లిదండ్రులకు అత్తమామలకు నమస్కారం చేసుకొని ఆ తర్వాత మీరు ఈ విధానాన్ని అనుసరించగలిగితే ఒక్కసారి చేస్తే చాలా.
తల్లిదండ్రులకు పూజ
సంవత్సరాంతం మీరు ఏదో గణపతికి నెల నెలా చేస్తే నాకు ఏదో కష్టాలు తీరుతాయని అవసరం లేదు. చేయవలసినటువంటి విధానం ఒక్కసారి చేస్తే కష్టం మొత్తం తీరుతుంది. ఇన్ని పాలున్నాయి, ఇన్ని పాలు విరక్కొట్టాలంటే ఆ పాలలో పది చోట్ల నిమ్మకాయ వేయక్కర్లేదు, ఒక చోట పోసినా.
ఒక్క దగ్గర మొత్తం అంతా విరిగిపోతాయి కదా. అవును.
కాబట్టి ఆ చేసేటువంటి దాంట్లో మనకు నర్మగర్భంగా కాకుండా భక్తితో ప్రేమతో చేసుకోగలిగితే భగవంతుడు వచ్చి మన దగ్గర కూర్చుంటాడు. ఆ విధానాన్ని అనుసరించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరు చెప్పినా గణపతికి ఆరాధన చేసుకోండి, గరికతో అర్చన చేసుకోండి, కుదిరితే గరికతో హోమం చేయండి, కుడుములు నివేదన పెట్టండి, కొబ్బరికాయ నివేదన పెట్టండి, అరటిపండు నివేదన పెట్టండి.
ఆ రోజు చెప్తారు.
ఇవి తప్ప ఇంకోటి లేవు. బెల్లం ముక్క నివేదన పెట్టండి తప్ప. ఇవి మనం చెబుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నాం, ఇంకా మనం అక్కడే ఉంటున్నాం.
వీటికన్నా కూడా
అంటే ఏదో ఒకటి తక్కువైంది, ఒకటి తక్కువైంది, ఒకటి తక్కువైంది.
ఒకటి తక్కువైంది.
ఒకటేనంటే ఇదేనండి.
తల్లిదండ్రుల పూజ.
మనకు జన్మనిచ్చిన వాళ్ళని ఎప్పుడైతే మర్చిపోయావో నీకు ఒకటి కాదు అన్నీ తక్కువే. వాళ్ళని ఎప్పుడైతే నువ్వు గుర్తించావో తక్కువ అనే పదమే లేదు నీకు. ఎందుకంటే నీకు ఇనిషియల్ ఇచ్చింది కానీ, నీకు జీవితాన్ని ఇచ్చింది, నీకు పరపతిని ఇచ్చింది, నీకు సంఘంలో గుర్తింపు ఇచ్చింది ఏదైనా వాళ్ళ నుంచే.
వారే కదా.
మీ ఇంటి పేరేంటి, మీ నాన్నగారి పేరేంటి అని అడుగుతారు.
అవును,
నాకు ఇంటి పేరు లేదు, నాకు నాన్నగారి పేరు తెలియదు అంటే వాడి పరిస్థితి ఎలా ఉంటుందండి? అంటే అవి నువ్వు చెప్పుకోగలుగుతున్నావు అంటే ఆయన నుంచి నీకు వచ్చినాయి కాబట్టి ఆయన అనుమతి తీసుకుంటే ఆయన అనుమతి నీకు ఇస్తాడు.
వారే కదా.
కాబట్టి ఆ విధానాన్ని అనుసరించండి. గణపతి పూజ ప్రతిసారి ఎవరేం చేస్తారు? తల్లిదండ్రులుగా ఆరాధన చేసుకున్న తర్వాత మీరు చేసుకోగలిగితే నిజంగా భగవంతుడు నీ యందు భక్తితో, నీ యందు ప్రేమతో నిన్ను వెతుక్కుంటూ వస్తాడు.
ఇలా
ఎందువలన? తల్లిదండ్రులకు సేవ చేస్తున్నాడు కాబట్టి. అతనికి ఏవో కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాల్ని మరిచి కూడా తల్లిదండ్రులకు సేవ చేసుకుంటారు, నాకు జన్మనిచ్చి కాబట్టి నేను చేయవలసింది ఏంటి? ఏమున్నాయి ఈ కష్టహరం కోసమే చేసుకునేదైనా. అంటే ఆ కష్టం అనేటువంటి తన చేతికి రానికుండా ఉంటే తల్లిదండ్రుని కాస్త ఎక్కువ చూసుకుంటాడుగా.
అవును, నిజం.
కష్టం వలన ఎక్కువ చూసుకోలేకపోతున్నాడు, ఏదో చూసుకుని వెళ్తున్నాడు. కష్టాన్ని పూర్తిగా నేను తీసేస్తే తల్లిదండ్రులకి ఇంకా అతను ప్రేమిస్తాడుగా అని చెప్పి ఆ రకంగా వస్తాడు భగవంతుని దగ్గరికి. అలా వచ్చేట్టు చేసుకోమని చెప్పి నేను కోరుకుంటానమ్మా. అది విషయం.
చాలా చక్కగా వివరించారండి. ఖచ్చితంగా ఇలా పాటిస్తే గనక అద్భుతమైన ఫలితం అందుకుంటారు. ముందుగా ఇది ఒకటి అలవాటు అవుతుంది.
ఖచ్చితంగా
ఇలా ప్రతి నెలా చేసుకోవచ్చా అంటే మన ఇష్టమే.
శుభ్రంగా చేసుకోవచ్చమ్మా,
ఇంకా అంత ఓపిక లేని వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారైనా ఇలా పాటిస్తే మంచిది.
అంతే. ఏం చేసుకున్నా వాళ్ళకి నమస్కారం చేసి చేసుకోవడం శ్రేయదాయకం.
ధన్యవాదాలు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.